ప్రైస్ ది లార్డ్. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈ రోజు ముప్పైవ రోజు కావున నిర్గమకాండం ముప్పైవ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఒకటవ అధ్యాయము మూడవ వచనము. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు మనల్ని ఉన్నత స్థానములో నిలుపువాడు. ఆయనను నమ్ముకున్న వారిని ఎన్నడను విడనాడువాడు కాదు. దారిద్రతలో ఉంచక ఫలించే కొమ్మగా ఉంచువాడు. యేసుక్రీస్తుపై విశ్వాసం కలిగి ఆయన మార్గంలో పయనిస్తే మనము ఏ కార్యములు తలపెట్టినా సఫలం చేసి నూరంతల ఫలమును దయచేయువాడు. ఆయన సన్నిధి మనకు నీటి కాలువ ఓరున నాటబడిన చెట్టు వలె, ఆయన సన్నిధి మనకు నీటి కాలువల వారన నాటబడిన చెట్టు వలె నిరంతరం వాక్యమనే జీవజలం ద్వారా పచ్చని చెట్లు వలె ఫలించు ద్రాక్షవల్లి వలె మనల్ని ఫలింపచేయును. కావున అనుదినము మానక దేవుని పరిశుద్ధ గ్రంథమును చదువుతూ ఉంటే మనం చేసే పనులను ఆటంకపరిచే దుష్టశక్తులు తరిమివేసి వాటన్నిటినీ సఫలం చేసి తన రెక్కల చాటున మరుగుపరిచి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన. నేటి బు ఈ బుధవారం రోజున నిన్ను ప్రార్థించే తరుణం ఇచ్చిన తండ్రి స్తోత్రములు. నిరంతరము నీ రెక్కల చాటున మమ్మల్ని మరుగుపరిచి కాపాడుచున్న సైన్యములకు అధిపతి అయిన మా క్రీస్తునాథ, మేము చేయు పనులన్నిటిలో మాకు తోడయుండి సఫలము చేయుదునని వాగ్దానమిచ్చిన మా రక్షకానికి స్తోత్రములు. మా ప్రార్థనలన్నీ ఫలింప చేసుకునే దైవశక్తిని మా ఎల్లరికూ దయచేయము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవపెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన పనులన్నింటినీ సఫలపరిచి ఆశీర్వదించి దీవెన్ తన దీవెనల వర్షం కుమరించునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.